మన కిరణ్ రాయల్ గారు. సో ఇక అదే చిరంజీవి గారితో చంద్రబాబు గారు భేటీ అనే వార్త తెర మీదకి వచ్చింది. అంటే ఈ డ్యామేజ్ కంట్రోల్లో భాగం అని అనుకోవచ్చా విజయకిరణ్ గారు?
సార్, ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న సభ్యులకి, అదేవిధంగా ప్రేక్షకులకి అందరికి కూడా నమస్కారాలు. అదేవిధంగా దసరా శుభాకాంక్షలు. ఈ దసరా అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, మంచి జరగాలని, మంచి మనసు కలగాలని కోరుకుంటూ, మరి ముఖ్యంగా వైసీపీ వాళ్ళకి ఏ అంశం మీద పోరాడాలో, ఏ అంశం మీద వైరల్ చేయాలో కనీస జ్ఞానం, కనీస పరిజ్ఞానం ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మీరు అన్నట్టు చిరంజీవి గారిని పిలిచి సాదరంగా స్వాగతించి భోజనం పెట్టి కూర్చోబెట్టి మీటింగు 4 వాల్స్లో జరిగే ఒక మీటింగు కేవలం చిరంజీవి గారు నమస్కారం పెడితే ప్రతి నమస్కారం కూడా పెట్టకుండా పిచ్చి చూపులు చూస్తూ అటు ఇటు తిరుగుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి వీడియో బయట పెట్టడంలో ఆయన ఆంతర్యం ఏంటి, ఆయన అధికార మదం ఏ స్థాయికి వెళితే ఆ విధమైనటువంటి వీడియోను బయటికి వెళ్ళారు అనేటువంటిది.
అంటే ఇక్కడ ఒకటండి విజయకిరణ్ గారు, అంటే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు తెలియకుండా ఎవరన్నా బయట పెట్టి ఉండొచ్చు.
సార్, ఆయన ముఖ్యమంత్రి అండి, ఆయన అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి.
అవును, కాదే కొంతమంది అత్యుత్సాహపరులు ఉంటారు కదా పక్కన.
ఒక విఐపీలు వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలా పెద్ద ప్రొఫైల్ ఉన్నటువంటి ఒక 10 మంది ముఖ్యమంత్రితో కూర్చున్నటువంటి వీడియో ఎవరో బయటికి వదిలారంటే ఇంకా అంతకంటే మీకున్న బాధ ఏంటో నాకు కూడా తెలియదు. కానీ మరి మీరు అంటే మీరు కొంచెం సాఫ్ట్ కార్నర్లో ఆలోచిస్తున్నారు, కానీ అక్కడ చాలా కుట్ర ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే ఎవరినైనా పిలిచి భోజనం పెడతారు. ఎందుకంటే సొంత తండ్రిని చంపారు అని చెప్పి క్యాడర్ అప్పటి కాంగ్రెస్ క్యాడర్ మొత్తాన్ని కూడా రెచ్చగొట్టి రిలయన్స్ మాటలన్నీ తగలబెట్టించినటువంటి ఆ సందర్భంలో అటువంటి రిలయన్స్ అన్ని పిలిచి కూడా ఒళ్ళో కూర్చోబెట్టారు. దాంతోపాటుగా దాని టాప్ ఆఫ్ it ఒక ఎంపీ పదవి కూడా ఇచ్చినటువంటి పెద్ద హృదయం కలిగినోడు. కాబట్టి వీళ్ళ గురించి మాట్లాడుకుంటా ఉంటే చాలా విషయాలు ఉంటాయి. నేను ఒకటే అడుగుతా ఉన్నానండి, కరోనా సమయం పెద్దవాళ్ళు వీళ్ళందరినీ కరోనా సమయంలో హైదరాబాద్ నుంచి నీ ప్యాలెస్కి పిలిపించుకొని మీ మీటింగ్ పెట్టాల్సినటువంటి అవసరం ఏముంది? అంటే నీ కుట్ర ఏంది అందులో? కరోనా వచ్చి కరోనాతో అనేక మంది చనిపోతూ ఉన్నారు, ఇబ్బంది పడతా ఉన్నారు, అప్పుడే తేరుకుంటా ఉన్నటువంటి పరిస్థితి, చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ఆ పరిస్థితిలో అంతమందిని అంత ట్రావెల్ చేయించి నీ దగ్గర పిలిపించుకుంటే మాత్రమే నువ్వు టికెట్లు రేట్లు పెంచడానికి అవకాశం ఇస్తావా? అది తప్పు కాదా? అసలు దాని గురించి ఎందుకని మాట్లాడరు? కరోనా సమయంలో కూడా, కరోనా సమయంలో పిలవకూడదు కదా. కరోనా సమయంలో ఎందుకండి మీరు పెద్దవారు, చిరంజీవి గారు అంటే నాకు అభిమానం ఉంది, చాలా గౌరవం ఉంది, మీరు ఇక్కడ దాకా ఇన్ని వందల కిలోమీటర్లు జర్నీ చేసి వచ్చి అడిగితేనే నేను చేయాలా? మీకేం కావాలో చెప్పండి, ఓవర్ ఫోన్లో నేను చెప్పి అధికారులకి డైరెక్షన్ ఇస్తానని చెప్పొచ్చు కదా. అది కదా నిజమైన గౌరవం.
ఇంటికి పిలిపించి నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం, అదే కదా.
అవును అవును
మీరు అక్కడ చూస్తూ ఉన్నారు స్క్రీన్లో, చంద్రబాబు నాయుడు గారు నమస్కారం పెడుతుంటే చిరంజీవి గారు నమస్కారం పెడుతున్నారు, చిరంజీవి గారు నమస్కారం పెడితే చంద్రబాబు గారు నమస్కారం పెడతారు. మరి అదే వీడియోలో చిరంజీవి గారు నమస్కారం పెడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు నమస్కారం పెట్టలా, దానికి ఏమంటారు? సంస్కారం, కనీస సంస్కారం తెలియనటువంటి ముఖ్యమంత్రి ఆ రోజు ఉన్నాడు అనుకోవాలా? ఈ రోజు వీళ్ళకి భలే ప్రేమ వస్తూ ఉంది. అసలు చిరంజీవి అంటే వీళ్ళకి ప్రాణంలాగా నటిస్తూ ఉన్నారు కదా.
అవును.
ముందు సొంత బాబాయిని చంపినోడి గురించి ఆలోచన చేయండి, దాని గురించి లేదు. సొంత చెల్లెల్ని మీద చెప్తా ఉంది మన సోదరుడు కిరణ్ చెప్తా ఉన్నాడు, వాటికి సమాధానం చెప్పండి. మీరు ఈరోజు చిరంజీవి గారి మీద లేని ప్రేమ చూపిస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నానండి, ఇక్కడ జరిగింది ఏంటి? చిరంజీవి గారి పేరు ఎత్తారు అసెంబ్లీలో, ఆయన ఎత్తిన పేరు సైకో. సైకో అనగానే ఎవరో వాళ్ళకి తెలుసు కాబట్టి అది జగన్మోహన్ రెడ్డి గారే అనే విషయాన్ని, అది కూడా జగన్మోహన్ రెడ్డి సైకో అనలేదు బాలకృష్ణ గారు, అనలేదు.
అంటే అనకపోయినప్పటికీ కూడా ఇండైరెక్ట్గా.
అనకపోయినప్పటికి కూడా ఆ పేరుకు బ్రాండ్ అంబాసిడర్ ఎవరో ప్రపంచానికి తెలుసు కాబట్టి వాళ్ళు రియాక్ట్ అయ్యారు. అయినప్పటికి కూడా దాన్ని కూడా మా చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకోలా. ఎవరి యొక్క మీ పర్సనల్ ఎజెండాల్ని, పర్సనల్గా ఉండేటువంటి అంశాలని అసెంబ్లీలో మీరు ప్రస్తావించకండి. అనేకమైనటువంటి సమస్యల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం, ప్రజలకు మంచి చేయాలనేటువంటి యజ్ఞం చేస్తా ఉన్నాం. ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ అందరం కలిసి పార్టీని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఇటువంటి సందర్భంలో చిన్న చిన్న విషయాల్ని, సొంత విషయాల్ని ఇక్కడ తీసుకురామాకండి అని చెప్పి అందరికి కూడా హితబోధ చేసినటువంటి పరిస్థితి.
అవును.
ఇటువంటి పరిస్థితి ఎప్పుడన్నా 5 సంవత్సరాలు చూసామా? ఎక్కిలి నవ్వులు.
లేదు.
అతనున్నాడు, వాడు అనకూడదు, వయసులో పెద్దోడు, ఆ నారాయణ ఎవరో మినిస్టరు, ఆయన ఏమన్నాడు? ఏ బూతులు మాట్లాడాడు? ముండలు అయ్యని మాట్లాడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కిలి నవ్వులు నవ్వాడా లేదా? అదే అసెంబ్లీలో రోజా అనిత గారి గురించి, అప్పుడు ఉన్నటువంటి పీతల సుజాత గారి గురించి ఏ విధంగా ఎక్కిరిస్తా ఉంది, నేలకి ఏ విధంగా తిప్పుతా ఉంది, ఏం చేసి మనం చూసాం కదా. వీళ్ళు వచ్చి అసెంబ్లీలో మాట్లాడిన దాని గురించి మాట్లాడుతూ ఉన్నారు. నేను స్పష్టంగా ఒకటే చెప్తా ఉన్నానండి, మెగా అభిమానులకి ఎక్కడైనా సరే ఎవరైనా సరే ఇబ్బంది పడి ఉంటే, వారి ఆత్మాభిమానం దెబ్బతిని ఉంటే చిరంజీవి గారిని అన్నారనేటువంటి అంశంలో మేమంతా కూడా దానికి చింతిస్తున్నాం అనేటువంటి మా ఆ రోజు చెప్పాం, ఈ రోజు చెప్తున్నాం.
అవును.
మాకు వివాదం కాదు, కావాల్సింది అభివృద్ధి. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం మేము పోరాటం చేస్తా ఉన్నాం. ఒక చిన్న ఇష్యూని పేరు కూడా ఎత్తకుండా మాట్లాడిన సందర్భాన్ని ఈ రోజున వాళ్ళు సోషల్ మీడియాలో ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారో వాళ్ళకే తెలియాలా దీన్ని పెద్దగా బూస్ట్ చేయడానికి. ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే అండి, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి ఇంటికి జ్వరం వస్తే పరామర్శించడానికి వెళ్ళారు. పవన్ కళ్యాణ్ గారి కంటే వీళ్ళకి ఎంత భయం అంటే, ఆయనకి జ్వరం వస్తే కూడా వీళ్ళిద్దరూ వెళ్ళి కలిస్తే కూడా వీళ్ళు భయపడిపోతా ఉన్నారు. ఆయనకి జ్వరం ఎందుకు వచ్చింది అంటున్నారు, జ్వరం రా.